పూరిలో జగన్నాథస్వామి ఎలా వెలిసారు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జగన్నాథ ఆలయం ఇంద్రద్యుమ్న మహారాజ్ కట్టించారు. ఆయన భార్య పేరు గుండీషా. ఇంద్రద్యుమ్న మహారాజ్ ఒక మంచి ఆలయం కట్టి ఆలయంలో నిజంగానే దేవుడిని తీసుకురావాలని అనుకుంటారు. రాజుగారు విష్ణుమూర్తి భక్తుడు. రాజుగారు ఆలయం ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకరోజు రాజుగారి కల్లోకి విష్ణుమూర్తి వచ్చి నీలమాధవ అనే పేరుతో నేను ఒక చోట ఉన్నాను అని చెప్తారు. రాజుగారు నీలమాధవని వెతకడానికి విద్యాపతి అనే బ్రాహ్మణుడిని పంపుతారు. విద్యాపతి నీలమాధవని వెతుక్కుంటూ ఒక అడవికి వెళ్తారు. ఆ అడవికి విశ్వావసు అడవి పెద్ద. విద్యాపతి అడవిలో ఉండడానికి విశ్వావసు అనుమతిస్తారు. విద్యాపతి మరియు విశ్వావసు వాళ్ళ అమ్మాయి లలిత ఇద్దరూ ప్రేమించుకుంటారు. రోజు సాయంత్రం విశ్వావసు కాగడా పట్టుకొని అడవికి వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్తున్నారో ఎవరికీ తెలియదు. విశ్వావసు ఇంటికి వెళ్ళేసరికి విశ్వావసు దగ్గర మంచి సువాసన వస్తూ ఉండేది. విద్యాపతి లలితని అడుగుతారు, మీ నాన్నగారు రోజు సాయంత్రం ఎక్కడికి వెళ్తున్నారు అని. ఆమె అది రహస్యం, ఎవరికీ చెప్పకూడదు అని చెప్తుంది. విద్యాపతికి లలితకి వివాహం జరుగుతుంది. వివాహం అయ్యాక లలిత విద్యాపతికి వాళ్ళ నాన్నగారు రోజు సాయంత్రం నీలమాధవని చూడ్డానికి వెళ్తారు అని చెప్తుంది. విద్యాపతి విశ్వవసుని అడుగుతారు, తనని కూడా నీలమాధవని చూడ్డానికి అడవికి తీసుకెళ్ళమని. అల్లుడు అడిగిన మాట కాదనలేక విశ్వాసు విద్యాపతిని నీలమాధవని చూపించడానికి అడవికి తీసుకెళ్తూ ఉంటారు, కళ్ళకు గంతలు కట్టి. విద్యాపతి చేతిలో కొన్ని ఆవాలు పట్టుకొని వేసుకుంటూ వెళ్తూ ఉంటారు, దారి గుర్తుండడానికి. నీలమాధవ దగ్గరికి వెళ్ళాక విశ్వాసు విద్యాపతి కళ్ళకు కట్టిన గంతలు తీస్తారు. అప్పుడు విద్యాపతి నీలమాధవని చూస్తారు. విద్యాపతి రాజుగారి దగ్గరికి వెళ్ళి నీలమాధవని చూసిన విషయం చెప్తారు. అప్పుడు రాజుగారు వెళ్ళి చూసేసరికి అడవిలో నీలమాధవ ఉండరు. నీలమాధవని చూడాలి అని రాజుగారు ఏమీ తినకుండా ఉపవాసం చేస్తారు. అప్పుడు రాజుగారి కల్లోకి విష్ణుమూర్తి వచ్చి చక్రతీర్థం దగ్గరికి ఒక దారువు కొట్టుకొస్తుంది. ఆ దారువుతో విగ్రహాలు చేపించమని చెప్తారు. అప్పుడు ఆ దారువుతో విగ్రహాలు చేయడానికి అనంత మహారాణా వెళ్తారు. కొంతమంది అంటారు జగన్నాథస్వామి అనంత మహారాణాలా వెళ్ళారు అని, కొంతమంది అంటారు విశ్వకర్మ అనంత మహారాణాలా వెళ్ళారు అని. గదిలో విగ్రహాలు చేస్తాను, విగ్రహాలు అయ్యాక నేనే తలుపు తీస్తాను, ఎవరూ తలుపు తీయొద్దు అని చెప్తారు అనంత మహారాణా. ఒకరోజు గదిలో నుండి శబ్దాలేమీ రాకపోతే అనంత మహారాణాకి ఏమైందో అని కంగారు పడి గుండీషా గది తలుపులు తెరిపిస్తారు. అప్పుడు విగ్రహాలన్నీ సగం సగం చెక్కి ఉంటాయి. అనంత మహారాణా గదిలో ఉండరు. అప్పుడు నారదుడు వెళ్ళి చెప్తారు, స్వామి ఇలానే ఈ ఆలయంలో వెలుద్దామనుకున్నారు అని, అందుకే విగ్రహాలు పూర్తిగా అవ్వకుండా తలుపు తీపించారు అని.
బ్రహ్మగారిని విగ్రహ ప్రతిష్ఠ కోసం ఆహ్వానిద్దామని రాజుగారు మరియు నారదుడు బ్రహ్మలోకంకి వెళ్తారు. బ్రహ్మగారిని విగ్రహ ప్రతిష్ఠగా ఆహ్వానిస్తే బ్రహ్మగారు వస్తాను అని చెప్తారు. రాజుగారు భూలోకంకి వెళ్ళేసరికి ఆయన రాజ్యం ఉండదు, గుండీషా ఉండరు. జగన్నాథాలయం నేనే కట్టించాను, నాది అని వేరే రాజు చెప్తాడు. అప్పుడు ఆ కాకి మరియు తాబేలు ఈ ఆలయం ఇంద్రద్యుమ్న మహారాజే కట్టించారు అని సాక్ష్యం చెప్తాయి. బ్రహ్మలోకంకి ఇంద్రద్యుమ్న మహారాజ్ కొంచెం సమయం కోసం మాత్రమే వెళ్ళారు. కానీ భూలోకంలో చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. బ్రహ్మగారు పూరీ జగన్నాథాలయంకి వెళ్ళి నాలుగు విగ్రహాలకి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. జగన్నాథ స్వామి ప్రత్యక్షమై ఇంద్రద్యుమ్న మహారాజ్తో ఇలా చెప్తారు, ప్రతి సంవత్సరం గుండీశాలయంలో 9 రోజులు ఉంటాను అని చెప్తారు. ఆ 9 రోజులు జగన్నాథ రథయాత్రగా చేస్తారు.